శ్రీవెంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. శ్రీకాంతాయ కళ్యాణ శ్రీశానివాసాయ శ్రీనివాసాయ మంగళం. శ్రీవైకుంఠ విరక్తాయ స్వామి పుష్కరణీధరే రమయారమాణాయ వెంకటేశాయ మంగళం. లక్ష్మీ చరణాక్షాంగసాక్షాత్ శ్రీవత్సవక్షసే శ్రీమంగళాయ సర్వేషాం శ్రీరంగేశాయ మంగళం. అస్తు శ్రీకస్తూరి వాసనా వాసితోరసే శ్రీహస్తకిరణాథాయ దేవరాజాయ మంగళం. కమలాకుల కస్తూరి చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. శోచిష్టమాలికా బంధగంధ మధురజిష్ణవే విశ్వజిత్తనూజాయ గోదాయ నిత్యమంగళం. శ్రీరహర్యాం మహాగౌర్యాం తామ్రపర్ణోత్తరే శ్రీవృదేవదాంతే జగోపాయ మంగళం. శ్రీవాసైనాథో వా శ్రీమద్వేది సాత్వికై విదర్కాయ మహాప్రాజ్ఞై భాష్యకారాయ మంగళయామాతృవే శ్రీనాథాయాస్తు మంగళం. మంగళాశాసనపరై మదాచార్య పురోగమై సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృతాయాస్తు మంగళం. విష్ణు ప్రభాయ విష్ణు యత్పరమం పదం పర్యాయ సర్వమేవ.
అష్టలక్ష్మి రావమ్మ, హారతి కొనవమ్మ, శాంతి సౌఖ్యమిచ్చి బ్రోవరావమ్మ. అష్టలక్ష్మి రావమ్మ, హారతి కొనవమ్మ, శాంతి సౌఖ్యమిచ్చి బ్రోవరావమ్మ. లక్ష్మమ్మ అష్టోత్తర నామ పూజ చేసేదనమ్మా, అష్టకరల హారతులను అందుమా. శుక్రవారము నాడు చక్కని నీ పూజ, శుక్రవారము నాడు చక్కని నీ పూజ, ముత్తైదులంత చేరి ముదువ తోడుతో. అష్టలక్ష్మి రావమ్మ, హారతి కొనువమ్మ, శాంతి సౌఖ్యమిచ్చి బ్రోవరావమ్మ. లక్ష్మీనారాయణుని హృదయేశ్వరి కామితార్థ ఫలములిచ్చు కల్పవల్లివై లక్ష్మీనారాయణుని హృదయేశ్వరివై కామితార్థ ఫలములిచ్చు కల్పవల్లివై అమనీదయ శీర్షమను మాసములో మార్గళి వ్రతమును చేయమ్మా ఇవ్వండమ్మా హారతులు.
భవంతు శ్రీరస్తు నిత్యమంగళానందం స్వస్తి.
వచ్చిందమ్మా గోదమ్మ ఇవ్వండమ్మా హారతులు. మార్గశీర్షమను మాసములో మార్గళి వ్రతమును చేయించ వచ్చిందమ్మా గోదమ్మ ఇవ్వండమ్మా హారతులు, ఇవ్వండమ్మా హారతులు.
రాజాధిరాజాయ ప్రసన్యతాహినే నమో వయం వై శరణాయ గోర్మహే సవేయాయ స్యాత్ సార్వభౌమః సార్వాయుధः ఆంధానామలాభ్యాన్ దివ్యేంద్రప్రవేందాయ ఏకరాణి పీతద్వేషశ్లోకాభిగీతవద ప్రవేష్టారో ప్రదస్యావృంగే ఆవిక్షతస్య కామప్రియే విశ్వేదేవా సభాపతి అథైతం విష్ణవే చరణోపతి యజ్ఞ వై విష్ణుః యజ్ఞేవ ప్రతిష్టతి ఈశ్వరేతి. ఓం నారాయణాయ దేవాయ తన్నా విష్ణు ప్రచోదయాత్. మహాదేవ్యై విద్మహే విష్ణుపత్ని చ తన్నా లక్ష్మీ ప్రచోదయాత్. ధనుర్ధరాయై విద్మహే సర్వదివ్యై ధీమహి తన్నో ధరా ప్రచోదయాత్. మహాదేవ్యై విద్మహే శ్రీభూసఖ్యై ధీమహి తన్నో లీలా ప్రచోదయాత్. దరిద్రాయ విద్మహే నిరాభాసాయ ధీమహి తన్నః శ్రీనివాస ప్రచోదయాత్. గోపాలాయ విద్మహే గోపీజనవల్లభాయ ధీమహి తన్నో కృష్ణ ప్రచోదయాత్. సుదర్శనాయ విద్మహే వాగ్జ్వాలాయ ధీమహి తన్నః చక్ర ప్రచోదయాత్. తత్పురుషాయ విద్మహే వేదహస్తాయ ధీమహి తన్నః అంధ ప్రచోదయాత్. తత్పురుషాయ విద్మహే పక్షాయ ధీమహి తన్నో గరుడ ప్రచోదయాత్. పురాంజలి తన్నో హనుమత్ ప్రచోదయాత్. ప్రియాప్యానంతరాజాయ సర్వచర్యాప్తే సర్వసత్యే సర్వమేవ జనాప్నోతి దేవస్య దేవ్యాశ్చరంతారంతభవస్తు శ్రీ భగవతో దేవదేవోత్తమస్య. அகலகில்லே நிறை நின்று வளர்மேல் மகிழ்மார்பா நிகழ புகழாய் உலகமுடையாய் என்னை ஆழ்வானே. நிலவரக்கிழங்கள் விளம்பு திருவேங்கடத்தானே கூடம் இல்லாடியே உன்னடிக்கு எவரந்து பகுந்தேனே அடிக்கு எவரந்து பகுந்து வல்லாண்டு வடிவாய் திருவளவாய் வளத்துறையும் சுடராஜ்யம் வல்லாண்டு இடைபோர் பக்க பழங்காம் பாண்டிய விஸ்வம்பராம் கோதாம் வந்தே ஸ்ரீரங்கநாயகீம் ரிஷபே திருடாகாய புரிகா புரிகாலஜம் பாண்டியதேஜங்களேராதும் ஷிடாரி நிருபம் பஜே வேஷாந்திரா சம்பவம் விஷ்ணு ரஜரத்சாபனோச்சகம் ராமானுஜம்பனே துலாயா முதிரே முலே பாண்டிய குந்தி புரே புரே ஸ்ரீராம் சோத்பவம் வந்தே ரம்யதா மாதரம் முனிம். வெங்கடரமண கோவிந்தா கோவிந்தா கோவிந்தா. ஸ்ரீமதத் திருவோவிதுராணி శ్రీనివాసాయ మయా పరిపూర్ణం తదస్తుతే. రక్షణార్థం సర్వజనక్షేమార్థం క్షేత్రాం జీవితం తస్మిన్ దివసే సాయంకాలం లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దివ్య చరణారవిందార్పణమస్తు. సాయంకాల ఆరాధన కైంకర్య మంత్రలోపే క్రియాలోపే ద్రవ్యలోపే నైవ.
ఐదు గంటలకే లేచి స్నానపానాలు చేసుకొని మంత్ర అనుష్ఠానం చేస్తూ స్వామివారి కోవిలికి వచ్చి స్వామివారిని సేవించి నలభై నిమిషాలు వచ్చినట్టయితేనే ఏడు గంటలకు మనకి ఈ కార్యక్రమాన్ని సేవించుకోవచ్చు. ప్రతి వారం కూడా మరి ధనుర్మాసంలో మనం తిరిగి ఉత్సవాన్ని బయట ఆవరణలో చేసుకుంటాం, మాడవీధుల్లో సేవించుకుంటాం. గోదామ్మ వారిని వేంచేపు చేసుకొని తిరుమాడ వీధుల్లో ఊరేగింపుగా అమ్మని సేవిస్తూ కోలాటాలు భజనలతో mangalaharatuలతో సేవిస్తూ మనమంతా కూడా ధనుర్మాసంలో సేవించుకుంటాం అమ్మవారు. నాలుగు వారానికి ధనుర్మాసంలో అట్లా అందరూ సేవిద్దాం. ప్రతి ప్రతి వారం కూడా పద్మావతిని సేవించుకుంటున్నాం మనం. ధనుర్మాసం మాత్రం అమ్మవారిని సేవించుకుంటాం. సాయంకాలం శుక్రవారం తిరువిధి ఉత్సవం. ప్రతిరోజు కూడా అమ్మవారిని సేవించుకునేందుకు గాను ఇక్కడ మనం వేంచేపు చేసుకొని ఈ సంవత్సరం కూడా మనం అమ్మవారికి ప్రతి వాళ్ళు కూడా చీరను సమర్పించేటువంటి ప్రతి ఒక్కరు ప్రతిరోజు అమ్మవారిని కొత్త చీరలో సేవించుకునే భాగ్యం అందరూ కూడా కలిగేటువంటి స్థితిని కలగజేస్తూ మీ అందరూ కూడా అట్లాంటి అవకాశాన్ని ఇస్తున్నాం. ప్రతి వాళ్ళు కూడా ఏదో తెస్తే కడతారని కాకుండా విశేషంగా సేవించుకునే స్థితి మీకు కలగాలి. అట్లా సంపద కలగాలి, అమ్మవారికి ఇవ్వాలి, మళ్ళీ శేషవస్త్రంగా మీరు తీసుకునే భాగ్యం కలగాలి అని చెప్పి ఎందుకంటే అట్లా దాని తగ్గట్టుగా మీరు ప్రిపేర్ కావాలి. ఉత్సవాన్ని చేయలేదు. లేకపోతే ఇక్కడ అమ్మవారిని వేంచేపు చేసి మనం ఇక్కడ విశేషంగా ఆరాధన సేవించుకుంటాం. ధను కనీసం ధనుర్మాసంలో అయినా వచ్చి ఎవరు రాకపోతే మగవాళ్ళకే ఇస్తాం అవకాశం. మగవాళ్ళు ఎవరు రాకపోతే ఆడవాళ్ళకే ఇస్తాం. ఆడవాళ్ళే ఈ ఉత్సవాన్ని బయట తిరుమాడ వీధుల్లో సేవించుకునే విధంగా మీకు అవకాశం కల్పిస్తాం. కాబట్టి అట్లా ఇబ్బంది పడకుండా మగవాళ్ళు వచ్చే ప్రయత్నం చేయండి.
వస్తారు. ఈ డబుల్ తమ్ముడు పెట్టినాక ఎందుకు రాకుండా?
శ్రవణ నక్షత్రంలో ఇక్కడ మనం స్వామి సంకల్పం చేసుకున్నాం. ఎవరైతే ఆ రోజు స్వామివారి జన్మ నక్షత్రం అంటే పుట్టినరోజు సందర్భంగా, స్వామివారి పుట్టినరోజు సందర్భంగా ఎవరైతే నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేసి సేవించుకుని స్వామిని శ్రీ వెంకటేశాయ నమః, ఓం శ్రీ వెంకటేశాయ నమః, ఓం శ్రీ వెంకటేశాయ నమః అనే మంత్రాన్ని అనుసంధానం చేస్తూ సేవిస్తూ స్వామివారి నామం తలుచుకుంటూ నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేసి స్వామివారి స్వామిని చేరి దర్శించుకొని తీర్థప్రసాదం స్వీకరించి స్వామి యొక్క అనుగ్రహాన్ని పొందండి. సాయంకాలం కళ్యాణోత్సవం ఉంటుంది, కళ్యాణం కూడా అందరూ రావచ్చు. సహస్ర దీపాలంకరణ మహోత్సవంలో స్వామికి మాటిచ్చాము. ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాలకు రాత్రి రాత్రి ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాలకు స్వామివారి గర్భాలయం ఆనుకున్న అంతరాలయంలో ఏకాంత సేవని భక్తుల సమక్షంలో సేవించుకోవాలనే ఉద్దేశంతో అట్లా ఏర్పాటు చేశాం. ప్రతి శనివారం ఎనిమిది గంటల నలభై నిమిషాలకు వచ్చినట్టయితే స్వామివారిని ఉయ్యాల్లో పడుకోబెట్టి ఒక పాట పాడి ఆవు పాలను నివేదించి ఆవు పాలను తీర్థమిచ్చి అందరూ కూడా సేవించి ఆ ప్రసాదాన్ని ఆ తీర్థాన్ని స్వీకరించి ఇంటికి వెళ్ళవలసి ఉంటుంది. ప్రతి శనివారం ఎనిమిది గంటల నలభై నిమిషాలకు ఈ ఏకాంత సేవ కార్యక్రమం ఉంటుంది. అది ఏ మాసంతో సంబంధం లేదు, ఏ నెలతో సంబంధం లేదు. ప్రతి శనివారం ఎనిమిది గంటల నలభై నిమిషాలకు వచ్చినట్టయితే మహిళలు కానీ పురుషులు కానీ వచ్చినట్టయితే ఎవరైనా ఒకరు రాగా పాలు చక్కెర కలిపి మిశ్రమాన్ని తీసుకొచ్చినట్టయితే స్వామిని నివేదించి అందరూ కూడా ఇవ్వడం జరుగుతుంది. మీరు ఎవరు రాకుండా జరుగుతుంది. ఏం పెడతాం, మేము ఒక మైక్ పెట్టుకొని ఒకటి పాట రికార్డ్ చేసి పెట్టేస్తాం అన్నట్టు.